అందరికీ నమస్తే, నేను మీ జర్నలిస్ట్ పండరి. మీ దగ్గరికి ఇంకో వార్త తీసుకుని వచ్చిన. గత కొద్ది రోజులుగా కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే బాగా అసంతృప్తితో ఉన్నారో వాళ్ళ పేరు చెప్పమంటే టక్కున గుర్తొచ్చే పేరు అయితే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఎందుకంటే మంత్రి పదవి ఆశించారు ఆయన. ఆ మంత్రి పదవి నేపథ్యంలోనే భువనగిరి ఎంపీ సీటు కోసం భువనగిరి ఎంపీ భువనగిరి ఎంపీగా ఒక అనామక వ్యక్తిని నిలబెట్టిన తన ప్రాబల్యంతో తనకున్నటువంటి పేరుతో గెలిపించి ఈరోజు అధిష్టానానికి గిఫ్ట్ చేసిన ఘనత ఖచ్చితంగా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి దక్కుతుంది. ఎందుకంటే ఈ విషయం మనందరం చూసినాం సోషల్ మీడియాలో కానీ లేకపోతే అక్కడ జరిగిన పరిస్థితులు కానీ. అంత మెజారిటీతో గెలవడంలో అక్కడ ఉన్నటువంటి భువనగిరి నుంచి చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలవడంలో ఆ తర్వాత ఇది రాజగోపాల్ రెడ్డి పాత్ర ఎంతో మీ అందరికీ తెలుసు. అప్పుడు నేరుగా తన అనుచరుని కోసం చామల కిరణ్ కుమార్ రెడ్డి కోసం రేవంత్ రెడ్డి రంగంలోకి దిగడం, రాజగోపాల్ రెడ్డికి నేరుగా వెళ్ళడం, ఆ సీటు కనుక గెలిపించుకొని వస్తే మీకు మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం కూడా ఇవన్నీ మనం చూసినాం. ఆ తర్వాత జరిగిన పరిణామాలు చాలాసార్లు కూడా ఎవరు రాజగోపాల్ రెడ్డి నేనే రాష్ట్రానికి కాబోయే హోంమంత్రిని అని కూడా చెప్పుకోవడం అవన్నీ కూడా చూసినాం. తర్వాత కొన్ని కార్యక్రమాల్లో రేవంత్ రెడ్డితో చనువుగా ఉండడాన్ని కూడా మనం చూసినాం. అయితే సడన్గా ఆల్ ఆఫ్ సడన్గా ఏమైంది, మొన్న మంత్రివర్గ విస్తరణలో ఒక ముగ్గురు నలుగురు చోటు దక్కిన దాంట్లో కనీసం ఇది ఆ పేర్లు పరిగణలోకి తీసుకోవడంలో రాజగోపాల్ రెడ్డి పేరు కూడా లేకపోవడం వల్ల ఆయన కొంచెం కినుకు వహిస్తున్నమాట వాస్తవం. రానున్న రోజులు కొద్ది రోజులుగా ఆయన ఎక్కడ నల్గొండ జిల్లాకు సంబంధించి అయితేనేంది లేకపోతే అధికారిక కార్యక్రమాల్లో పాల్గొనట్లేదు. నిన్న ఏదో ఈ జైపాల్ రెడ్డికి సంబంధించిన ఒక కార్యక్రమంలో ఎక్కడ కల కనపడ్డమాట వాస్తవం. దాంట్లో కూడా స్థానికంగా ఆయన చెప్తున్నటువంటి విధానం ఏంటంటే, నమ్మి నన్ను మోసం చేసింది కాంగ్రెస్ పార్టీ, నమ్మించి నన్ను మోసం చేయించింది నన్ను కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి ఆయన అనుచరులతోటి బహిరంగంగానే చెప్పుకున్నటువంటి మాట. దాంతోపాటుగా ఆయనకు ఒక మాట అన్నాడు. అంటే ఏదైతే పాలమూరుకు సంబంధించిన ఒక బహిరంగ సభలో cm revanth రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనందరం చూసినాం. గత వచ్చే పదేళ్ల పాటు నేనే సీఎం ఉంటా అని చెప్పేసి ఆయన ఒక వ్యాఖ్యలు చేయగానే ఎమ్మటే ఎక్స్ ద్వారా లేకపోతే సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా రాజగోపాల్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేశారు. అది పదేళ్ల పాటు అధికారంలో ఉంటా, పదేళ్ల పాటు ముఖ్యమంత్రి ఉంటా అని చెప్పడానికి నువ్వెవరు, ఇదంతా అధిష్టానం నిర్ణయిస్తుంది, అధిష్టానానికి మించి నువ్వు ఇట్లా మాట్లాడితే మాత్రం క్షమించేది లేదని చెప్పేసి ఆయన బహిరంగంగా ప్రకటన చేసిన నేపథ్యాన్ని మనం చూసినాం. అంటే మంత్రి పదవి ఇవ్వకపోవడం వల్ల ఆయన తీవ్ర స్థాయిలో అసంతృప్తితో ఉన్నమాట ఆ దాంతో తేటా తెల్లమవుతుంది. ఈ నేపథ్యంలో ఒక స్కెచ్ అయితే ఆయన వేస్తున్నటువంటి మాట. ఏదేమైనా కూడా నల్గొండ జిల్లాకు సంబంధించి మాదే పూర్తి పెత్తనం ఉండాలి, మేమే పెత్తనం చేస్తామని చెప్పేసి ఓవైపు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అయితేనేది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి బ్రదర్స్ చాలాసార్లు చెప్పుకుంటున్నమాట మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ నేపథ్యంలోనే ఇకపై రెడ్డీలకు మంత్రివర్గంలో చోటు లేదని చెప్పేసి ఖర్గేనే ఇక్కడికి వచ్చి చెప్పిన మాట మీ అందరికీ తెలుసు. ఇక్కడ ఒక ప్రైవేట్ హోటల్లో కూర్చున్న తర్వాత బీసీలకు సంబంధించి ఒక వివే వెంకటస్వామి, ఆ తర్వాత వాకిటి శ్రీహరి, అడ్లూరి లక్ష్మణ్ వీళ్ళందరికీ మంత్రి పదవులు దక్కి వాళ్ళ ఖరారు చేసిన నేపథ్యంలో ఆయనకు కనీసం పిలుపు కూడా రాలేదు. ఆ పిలుపులో ఆయన పేరు కూడా పరిగణలోకి తీసుకుపోవడం వల్ల గట్టిగానే రాజగోపాల్ రెడ్డి హట్ అయినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఆయనకు చాలా అగ్రెసివ్ నిర్ణయాలు తీసుకుంటారని చెప్పేసి కూడా అందరికీ తెలిసిన విషయమే. ఈ నేపథ్యం గతంలోనే ఆయన munugode నుంచి బై ఎలక్షన్లు తీసుకొచ్చి బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి గట్టి పోటీనిచ్చిన మాట వాస్తవమే. ఆ నేపథ్యంలో కూడా మళ్ళీ ఒకసారి ఒక అలజడి కోసం తన ఉనికి, నా నల్గొండ జిల్లా మీద నా పట్టెంత ఉందో, నల్గొండ జిల్లా మీద కోమటిరెడ్డి బ్రదర్స్ పట్టెంత ఉందో మేము తెలుసుకోవాలంటే మళ్ళీ ఒకసారి మేము బై ఎలక్షన్లకు పోతాం, అవసరమైతే ఈ కాంగ్రెస్ పార్టీకి గట్టిగా బుద్ధి చెప్తాం అనే అంశానికి సంబంధించి రాజగోపాల్ రెడ్డి ఉన్నాడని చెప్పేసి కూడా అక్కడ స్థానికంగా నేతలు చెప్తూ ఉన్నమాట. మంత్రి పదవి కనుక దక్కకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఎంతవరకైనా వెళ్తాం, ఎంతవరకైనా కూడా మేము చూ వెళ్తామని చూసుకుంటామని చెప్పేసి రాజగోపాల్ రెడ్డికి సంబంధించిన అనుచరులు చెప్తున్నటువంటి మాట. దీంతోపాటు ఆయన వ్యవహార శైలి కూడా ఈ మధ్యలో చూసుకుంటే చాలాసార్లు ప్రభుత్వ విధానాలను ఆయన ఎండగడతా ఉన్నాడు. ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని చర్యలను కూడా ఆయన తప్పుపడుతున్నటువంటి తప్పుపడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆయన లోకల్గా munugode వెళ్తున్నప్పుడు లేకపోతే ప్రచారం చేస్తున్నప్పుడు కూడా ఈ ప్రభుత్వ విధానాలను కూడా ఆయన నేరుగా తప్పుపట్టి ప్రజలకు చెప్తున్న మాట మనందరం చూస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఏదేమైనా కూడా మంత్రి పదవి రాకపోతే మాత్రం మరొకసారి రాజీనామా చేసేసి munugode నుంచి బై ఎలక్షన్లో నిలబడేసి తన ఉనికి ఏంది, తన సత్తా ఏంది నిరూపించుకునేందుకు రాజగోపాల్ రెడ్డి సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా స్థానిక నాయకత్వం, రాజగోపాల్ రెడ్డి అభిమానులు, ఆ తర్వాత munugode ఉన్నటువంటి కాంగ్రెస్ ముఖ్య నేతలు చెప్తున్నటువంటి మాట. చూద్దాం ఏం జరుగుతుందో.